ఆయిల్ పామ్ ఫార్మర్స్ అందరికీ నమస్కారం. మీకు 4-5 చిట్కాలు చెప్తామని ఈరోజు ఒక వీడియో తీశాను. ఫస్ట్ చిట్కా, వాటర్ కావాల్సింది ఫర్టిగేషన్కి 140 లీటర్స్ నుంచి 280 లీటర్స్ పర్ ప్లాంట్ కావాలి. సేంద్రియంగా ఎక్కువగా చెయ్యాలి. ట్రైకోడర్మా, వ్యామ్, గ్యానోడర్మా అని ఒక డిసీజ్ వస్తాయి, అవి ట్రైకోడర్మానే కంట్రోల్ అవుద్ది. బంచ్ రాట్ పైనుంచి కుళ్ళు వస్తుంటుంది, అదిగా ట్రైకోడర్మా సూడోమోనస్తో కంట్రోల్ అవుద్ది. సో మీరు సేంద్రియంగా పద్ధతితో పెట్టుబడి మీరు బాగా తగ్గించుకోవచ్చు. ఫస్ట్ ఏంటి, వాటర్ 140 నుంచి 280 లీటర్స్ ఉండాలి. సెకండ్ ఏంటి, వీడిసైడ్, కలుపు మందు కొట్టకూడదు. కలుపు మందు కొడితే దిగుబడి తగ్గద్ది. అయితే ఏం చేయాలి, బ్రష్ కట్టర్తో కట్ చేసి అక్కడే వదిలేసి డీకంపోజింగ్ బ్యాక్టీరియా వేస్తే మీకు అది ఎరువు ఫామ్ అయిపోద్ది. థర్డ్ పాయింట్, బంచ్ రాట్ వస్తుంటుంది. ఆ రాట్ వచ్చినప్పుడు కాయకి కట్ చేయాలా. కట్ చేసినప్పుడు మీరు దాంట్లో కెమికల్ కొట్టొద్దు, ఎందుకంటే ఆయిల్ ఫామ్స్ లేదన్నా మీరు ట్రైకోడర్మా సూడోమోనాస్ బయాలజికల్ ఫంగిసైడ్స్ కొట్టొచ్చు. తర్వాత మీకు ఆ పురుగు ఆర్పిడబ్ల్యూ రైనోసెల్స్ బీటిల్స్ వస్తాయి, రెడ్ పామ్ బీటిల్స్ వస్తాయి. దానికి మెటరైజం కానీ ఈపిఎన్ కానీ ఇవి కంటిన్యూస్గా మీరు మొక్కకు వేస్తూనే ఉండాలా, అది తగ్గద్ది. 2 to 3 years వాడితే ఉధృత బాగా తగ్గిపోతుంది. అది కొమ్మ కొంచెం తక్కువ తక్కువ వచ్చి ఫైనల్గా మీకు 12 టన్నుల నుంచి 14 టన్నులు సాధించాలి మనం.